కలికిరిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం సాయంత్రం 5 గంటలకు ప్రారంభించారు. కలికిరి మేజర్ పంచాయతీలోని అండేకురుపల్లి, ఎల్లమ్మ టెంపుల్ వెనుక వీధి, టీబీ రోడ్డు వెనుక వీధి, స్టేట్ బ్యాంక్ రోడ్, రాజువారిపల్లి ప్రాంతాల్లో మొత్తం 73 లక్షల రూపాయల వ్యయంతో వేసిన సీసీ రోడ్లు, డ్రైన్లు, బోర్వెళ్లను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. మొదట అండేకురుపల్లిలో పూర్తయిన డ్రైనేజ్ను టెంకాయలు కొట్టి శిలాఫలకాన్ని ప్రారంభించారు. అంతకుముందు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి, సర్పంచ్ ఎల్లయ్య, ఈవో జి అశోక్ మరియు పంచాయతీ సిబ్బంది పుష్పగుచ్చం అందించి శాలువాలు కప్పి పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎల్లమ్మ గుడి వెనుక వైపున నిర్మించిన డ్రైనేజ్ పనుల శిలాఫలకాన్ని ప్రారంభించారు. టీబీ రోడ్డు వెనుక వైపున వేసిన సీసీ రోడ్డు పనుల శిలాఫలకాన్ని ప్రారంభించారు. పోలీసు లైన్ వెనుక వీధిలో వేసిన త్రాగునీటి బోర్వెల్ను బటన్ నొక్కి ప్రారంభించారు. త్రాగునీటి ట్యాప్ని తిప్పి నీటిని వదిలారు. రాజువారిపల్లిలో సీసీ రోడ్డు పనులను చివరగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ మాలతి, మహాల్ సతీష్ రెడ్డి, నిజాం, సనావుల్లా, వాసునూర్ చంద్రశేఖర్, అఫ్రోజ్, రమేష్ బాబు, వెంకటరెడ్డి, సుధాకర్ రెడ్డి, రెడ్డప్పరెడ్డి, అల్లాబక్ష్, దినకర్, లేపాక్ష్ మహమ్మద్, ఎర్రంరెడ్డి, వర్మ, మదనపల్లి PREE Chandrasekhar, PRDE Madhusudan, RWSDE Shailendra, MPDO Bhanumurthy Rao, tahsildar Maheswaribai, EOPRD Mohammed Riyazuddin, RWS AE Venugopal Reddy, PRAE Abid, housing AE Chandrasekhar, APM Devasena, ఎంఈఓలు కరీముల్లా, నాగార్జున రెడ్డి తదితరులు పాల్గొన్నారు.